అయ్యా బాబు మీ గత చరిత్రలోకి పోతే మిమ్మల్ని ఎవరైనా నమ్ముతారా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా చంద్రబాబును ఇదే చంద్రబాబును అడుగుతూ ఇది మీ అందరికీ కూడా చూపిస్తా ఉన్నా ఇదేమిటో మీ అందరికీ గుర్తుందా ఇది మీ అందరికీ గుర్తుందా ఇది రెండు వేల పద్నాలుగులో ఇదే ముగ్గురి ఫోటోలతో ఇదే చంద్రబాబు సంతకంతో ముఖ్యమైన హామీలు అని అంటూ చంద్రబాబు చంద్రబాబు ఈ పాంప్లెట్ మీ ప్రతి ఇంటికి కూడా పంపించాడు ఇందులో చెప్పినవి నేను ఒకసారి చదువుతాను ఇందులో చెప్పినటివి ఒక్కటైనా జరిగిందా లేదా అన్నది నేను మిమ్మల్ని అడుగుతాను మీరే సమాధానం చెప్పండి నేను అడుగుతా ఉన్నా రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ప్రతి ఇంటికి ఈ ప్యాంప్లెట్ పంపించాడు ఆయన సంతకం పెట్టి మరీ పంపించాడు ముగ్గురి ఫోటోలతో పంపించాడు ఇందులో ఈయన చెప్పిన ముఖ్యమైన అంశాలు ముఖ్యమైన హామీలు అని అంటూ ఈయన చెప్పిన మీలు ఏమిటి అంటే రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానంటా అన్నాడు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా రెండు ముఖ్యమైన హామీలలో ఈ పెద్ద మనిషి చెబుతూ పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తాను అని అన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు మరి నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా వేల మంది ఇక్కడ ఉన్నారు మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా ఒక్క రూపాయి అయినా పొదుపు సంఘాలకు సంబంధించిన అక్క చెల్లెమ్మలకు రూపాయి అయినా మాఫీ అయ్యింది అని అడుగుతా ఉన్నాను ఏకంగా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు ఎగనామం పెట్టాడు ఈ పెద్ద మనిషి మళ్ళీ ఇదే చంద్రబాబు ముఖ్యమైన హామీలు అని అంటూ రెండు వేల పద్నాలుగులో సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించాడు ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో వేస్తామని చెప్పి చెప్పాడు పెద్ద మనిషి నేను అడుగుతా ఉన్నా మీలో ఎవరికైనా కూడా ఒక్క రూపాయిలో వేశాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా ఇంటింటికి ఉద్యోగం అన్నాడు ఇంటింటికి ఉద్యోగం అన్నాడు ఉద్యోగం ఇవ్వలేకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ ప్రతి నెల నెల అన్నాడు ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటు నెలకు రెండు వేల రూపాయలు అంటే లక్ష ఇరవై వేల రూపాయలు నేను అడుగుతా ఉన్నా మీలో ఏ ఒక్కరికైనా ఏ ఒక్క ఇంటికైనా కూడా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా ఈ విషయాలన్నీ మీ అందరికీ కూడా చెబుతూ మీ చల్లని దీవెనలు మీ చల్లని ఆశిస్సులు నా ఎడం వైపున ఉన్నాడు మీ అందరికీ పరిచయస్తుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడతా ఉన్నాడు నాకు తండ్రి లాంటి తండ్రి లాంటి వాడు నాయుడు నిలబడతా ఉన్నాడు మీ చల్లని దీవెనలు వాససులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితో కూడా కోరుతా ఉన్నా చిన్నప్పల అన్న మీలో ఒకడు అన్నది మా కూడా మర్చిపోవద్దండి అని కోరుతా ఉన్నా తాను గెలిచాడు అని అంటే దాని అర్థం ఒక పేదవాడు గెలిచాడు అని ఒక బీసీ గెలిచాడు అని దాని అర్థం అన్నది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నా ఈరోజు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు రెండు కలిపితే రెండు వందల స్థానాలకు మొట్టమొదటిసారిగా దేశంలోనే ఎప్పుడు జరగని విధంగా రాష్ట్రంలో చూడని విధంగా రెండు వందల స్థానాలకు ఏకంగా వంద స్థానాలు ఈరోజు నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనారిటీలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడతా ఉన్నారు అనంటే సామాజిక న్యాయం అన్నది ఏ స్థాయిలోకి మీ బిడ్డ తీసుకొని పోయాడో ఒక్కసారి గమనించమని కోరుతూ ఈ సామాజిక న్యాయానికి మీరందరూ కూడా రక్షకులుగా నిలబడండి అని చెప్పి మీ అందరినీ కూడా పిలుపునిస్తా ఉన్నాను తోడుగా ఉండమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను అదేవిధంగా నా కుడి పక్కన శేఖరణ నిలబడి ఉన్నాడు మీ ఎంపీ అభ్యర్థిగా తాను పోటీ చేస్తా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెనలు వాశస్సులు అన్నపై ఉంచవలసిందిగా సమినయంగా మీ అందరితో కూడా కోరుతా ఉన్నా